దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. మరి ఒక నూతన మాసములోనికి, జూలై మాసములోనికి ప్రవేశించడానికి పరిశుద్ధాత్మ దేవుడు కృప చూపించున్నారు. గడిచిన మాసం అంతా కూడా, గడిచిన నెలంతా కూడా దేవుడు మనలను కాచి కాపాడి, సంరక్షించి, ఆరోగ్యం ఇచ్చి, కాపుదల అనుగ్రహించి, భద్రతనిచ్చి, మనకు నూతనమైనటువంటి నెలలో దేవుడు ప్రవేశపెట్టి ఈరోజు మనతో మాట్లాడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా సిద్ధంగా ఉన్నారా ఈ నూతన మాసములో ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పొందుకోవడానికి? ఈరోజు ప్రార్థనాపూర్వకముగా ప్రభుని వాగ్దానాన్ని పొందుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆ వాగ్దానము నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు ప్రత్యేకంగా మాట్లాడి, బలపరిచి, దీవించి, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును చదువుకుందాం. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. Surely there is a future and your hope will not be cut off. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఈ మాసమునకు, ఈ దినమునకు సరిపడా వాగ్దానాన్ని ఆయన ఇస్తూ ఉంటూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నారు, నిశ్చయముగా ముందుగతి రాని వచ్చును, నీ ఆశ భంగము కాదు. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ఆశ. యవన బిడ్డలకు నేను బాగా చదువుకోవాలి, చదువుకు తగినట్లుగా ఉద్యోగం రావాలి అని ఆశపడుతూ ఉన్నారు. కొంతమందికి వివాహం జరిగితే బాగున్ను అని ఆశపడుతూ ఉన్నారు. చాలామంది కూడా దేవుని బిడ్డలారా, గర్భఫలము దేవుడిస్తే బాగున్ను అని ఆశపడుతూ ఉంటున్నారు. కొంతమందికి మంచి ఉద్యోగము, మరి కొంతమందికి నా వ్యాపారంలో దేవుడు సహాయం చేస్తే బాగుండు కదా అని చాలామంది ఎన్నో ఎన్నో రకాల ఆశలు మనం కలిగి ఉంటూ ఉన్నాం. కొంతమందికి మంచి గృహం కట్టుకోవాలి ఆశ ఈరోజు ఉంది కదా. చాలామందికి కూడా ఎన్నో ఆశలు మనం కలిగి ఉంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నారు, నీకు ముందు గతి రానే వస్తుంది, నీ ఆశ భంగము కాదు. ఈరోజు ఏ ఆశ అయితే నువ్వు కలిగి ఉన్నావో, ఈ మాసం ఏ కార్యమైతే జరిగితే బాగుంటుందని ఆశపడుతున్నావో, ప్రభు అంటున్నారు, నీ ఆశ భంగము కాదు, నువ్వు అనుకున్న కార్యాలు జరుగుతాయి, నువ్వు అనుకున్న కార్యాలలో నేను నిన్ను ముందుకు తీసుకుని వెళతానని పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేనికోసం ప్రార్థన చేస్తున్నారు? ఈరోజు దేనికోసం మీరు కనిపెడుతూ ఉన్నారు? ఈరోజు ప్రభు దగ్గరకు రండి. ప్రభు సన్నిధానంలో మీరు అడగండి. ప్రభు సన్నిధానంలో మీరు ఎదురు చూడండి. ఖచ్చితంగా మీరు పొందుకుంటారని పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, జక్కయ్య యేసయ్యను చూడాలని ఆశపడ్డాడు. అద్భుతమైనటువంటి దేవుడు. జక్కయ్య ఆశపడ్డాడో లేదో, దేవుని బిడ్డలారా, అక్కడ చాలామంది ఉన్నారు. వారందరినీ విడిచిపెట్టి ఆశపడినటువంటి జక్కయ్య దగ్గరకు యేసయ్య వచ్చారు. యేసయ్య రావడం మాత్రమే కాదండి, తన గృహానికి కూడా యేసయ్య వెళ్ళారు. జక్కయ్య ఆశను దేవుడు తీర్చాడు. పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, యేసయ్య, దావీదు కుమారుడా, మమ్మలను కరుణించుము, సహాయము చేయము, స్వస్థపరచుము అని ఆశతో వచ్చారు. ఆశతో వచ్చినటువంటి ఆ పది మందిని కూడా దేవుడు స్వస్థపరిచారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ ఆశను మీరు కలిగి ఉన్నారు? ఏది జరిగితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఈ మాసంలో ప్రభు అంటున్నారు, ఖచ్చితంగా ముందుగతి వస్తుంది, నీ ఆశ భంగము కాదు, నువ్వు అనుకున్న కార్యాలు నేను చేయబోతూ ఉన్నానని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నారు. కాబట్టి పట్టుదలతో ప్రార్థన చేయండి, విసుకంగా ప్రార్థన చేయండి, ప్రభు సన్నిధానంలో కనిపెట్టండి, అడగండి. ఈ మాసము ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి మాసముగా, ఈరోజు అద్భుతమైనటువంటి దినముగా దేవుడు చేయబోతూ ఉన్నారు. ఖచ్చితంగా ముందుగతి రానే వస్తుంది, నీ ఆశ భంగము కాదు. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం తండ్రి మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. నీ ఆశ భంగము కాదు అని సెలవిచ్చారు ప్రభా. ఈరోజు ఎవరెవరైతే ఏ ఆశ కలిగిన సన్నిధికి వచ్చి ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు, అడుగుతూ ఉన్నారు, ప్రతి వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, అయ్యా సమాధానము, సంతోషము దయచేయమని, ఆనందముతో ప్రతి ఒక్కరిని నింపమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.